Hi friends, welcome to Tirup Studios. This is Thirup Erpula, short film writer and director. Koratala Shiva Junior N T R కాంబినేషన్లో సెన్సేషన్ సృష్టించిన చిత్రం దేవర ఈరోజు సినీ ప్రేక్షకులకి థియేటర్లోకి వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో సందడి సృష్టించిన చిత్రం దేవర. వీరిద్దరి కాంబినేషన్లో ఇంతకుముందు జనతా గ్యారేజ్ అనే బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాన్ని చూసాం. జనం బ్రతకాలంటే మనిషికి స్వచ్ఛమైన ఆక్సిజన్ కావాలి. ఈ ఆక్సిజన్ ఎక్కడి నుండి దొరుకుతుందంటే స్వచ్ఛమైన ప్రకృతి నుండి దొరుకుతుంది. అలాంటి ప్రకృతిని మనం నాశనం చేసుకుంటున్నాం. ఆ ప్రకృతిని మనం ఎలాగైనా కాపాడుకోవాలనే పాయింట్తో జనతా గ్యారేజ్ అనే కాంబోని సృష్టించారు Koratala Shiva and Junior N T R. కత్తి పట్టడంలో, రక్తపుటేరులు పారించడంలో ఫ్యాక్షన్ కుటుంబం కథ నుండి వచ్చి గొడవలు ఆపే గొప్పవాడయ్యాడు అరవింద సమేతలో మన Jr NTR. ఇప్పుడు అదే రక్తపుటేరులు పారిస్తూ శత్రువుల పీకల్ని ఊచకోతలు కోస్తూ సముద్రాన్ని ఎర్ర సముద్రంగా మార్చేసిన సముద్రపు దొంగ కథే ఈ దేవర. తనని నమ్ముకున్న తెగ కోసం ఓ తండ్రి కొడుకులు చేసిన ధర్మయుద్ధమే దేవర. సముద్ర తీరంలో ధైర్యంతో బతికే వాళ్ళకి భయాన్ని చూపించే ఉగ్ర నరసింహుడే ఈ దేవర. ఇక దేవర కథ విషయానికి వస్తే ఇదంతా పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకం నేపథ్యంలో జరిగే ఈ ఫిక్షన్ కథ. శివం అనే పోలీస్ అధికారి యతి అనే గ్యాంగ్స్టర్ని పట్టుకోవడంతో కథ మొదలవుతుంది. ఏపీ తమిళనాడు బోర్డర్లో అక్రమాలకు తెరతీస్తున్న గ్యాంగ్స్టర్ యతిని పట్టుకోవడానికి వెళ్తాడు. శివం అనూహ్యంగా అతనికి సింగప్ప prakash Raj పరిచయం అవుతాడు. అతని ద్వారా సముద్రపు దొంగ దేవర పరిచయం అవుతాడు. అసలు దేవర ఎవరు, అతని గురించి ఏంటో తెలుసుకుందామనేదే మూల కథ. ఇదొక సముద్రపు దొంగల కథ. ఇక్కడ ఒక గ్యాంగ్ ఉంటుంది. సముద్ర తీరంలో కొండల మధ్య జీవించే ఈ గ్రామస్తులు సముద్రంలో నావికా దళానికి తెలియకుండా కొంత సరుకుని అవతల ప్రాంతానికి రవాణా చేస్తూ ఉంటారు. అది ఏదైనా కావచ్చు, గంజాయి కావచ్చు, బ్రౌన్ షుగర్ కావచ్చు, కొకైన్ కావచ్చు, గన్స్ కావచ్చు, ఇతర ఏ ఆయుధాలైనా సరే వీరు ఈ ముఠా వాళ్ళు డబ్బు కోసం అవతలకి రవాణా చేస్తూ ఉంటారు. ఇలా కొంతకాలానికి రవాణా జరుగుతున్న సమయంలో మన దేవరకు ఒక ఆలోచన వస్తుంది. మనం చేసేది పెద్ద తప్పు, మన దేశాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం, ఇది ఎలాగైనా ఆపేయాలని ఒక ఆలోచనకు వస్తాడు.
ఎర్ర సముద్రానికి ఎదురెళ్ళి తాను చేసే దొంగతనం వల్ల ఆ ఊరికి దేశానికి జరుగుతున్న నష్టాన్ని తెలుసుకున్న దేవర ఒక సంఘటనతో మనసు మార్చుకుంటాడు. తన ముఠా సభ్యుల్ని లూటీని చేయొద్దని హుకుం జారీ చేస్తాడు. అది నచ్చని భైరా మన Saif Ali Khan దేవరాకి ఎదురు తిరుగుతాడు. భైరా దేవర వైరం ఎక్కడి వరకు వెళ్తుంది, ఈ క్రమంలో దేవర కొడుకు వర ఎందుకు భయమేస్తుంది అంటుంటాడో మూల కథ. మనకు ట్రైలర్లో చూపించినట్టే భయం పోవాలంటే దేవుడి కథ వినాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలా. మరి ఈ దేవర కథ ఎలా ఉందో చూద్దామా? కొరటాల శివ అంటేనే సందేశం ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో కూడా ఒక సందేశం ఉంది. మనిషి బ్రతకడానికి ధైర్యం ఉండాల్సిందే, అయితే అది బ్రతకడానికి తప్పితే ఎదుటి మనిషిని చంపటానికి కాదు అన్న కోణంలో దేవర కథను అల్లకొచ్చాడు కొరటాల శివ. ఎర్ర సముద్రంపై తప్పు చేయాలన్న ధైర్యాన్ని అణిచివేసే భాగంగా దేవరను చూపించాడు. కాన్సెప్ట్ ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. కానీ ఎర్ర సముద్రం చుట్టూ అల్లిన కథలో సముద్రానికి అలల మాదిరిగానే దేవర కథ కూడా పడుతూ లేస్తూ సాగుతూ ఉంటుంది. కథను మొదలుపెట్టిన తీరు, తొలి ఇరవై నిమిషాలు కథానాయకుడిని చూపించిన విధానం, కథలో ఇన్వాల్వ్మెంట్ని చూపించిన తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక దేవర ఎంట్రీ తర్వాత వేగం పుంజుకొని ఇంటర్వెల్ సీక్వెల్తో హైప్ క్రియేట్ చేశాడు director Koratala Siva. Koratala Siva junior N T R కాంబినేషన్లో వచ్చిన మరొక సెన్సేషనల్ హిట్ చిత్రంగా మన దేవరా సినిమాని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రక్తపుటేరులు పారొద్దు, మనిషి సాదాసీదాగా బతకాలే, సముద్రపు దొంగలు మానేయాలే, ఇవన్నీ ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీసుకెళ్లి సందేశాన్ని అందజేశారు కొరటాల శివ. అయితే కథ విషయానికి వస్తే చాలా అద్భుతం, టేకింగ్ విషయానికి వస్తే వండర్ఫుల్. ఇక అనిరుద్ధ సంగీతం అయితే గూస్ బంప్స్, కొన్ని కొన్ని సన్నివేశాలలో ర్యాంప్ పడిపోతుంది. Cameraman wonderful. ఇక హీరోయిన్ జాన్వీ కపూర్ని సాదాసీదాగా వాడారనే అనిపిస్తుంది. తనను పాటలకు మాత్రమే పరిమితం చేశారు సినిమా విషయానికి వస్తే. ఇక మరో పాయింట్ని చర్చించుకుంటే విలనిజం. దేవరని ఢీకొట్టే Saif Ali Khan విలనిజం పండించాడు. ఎన్టీఆర్కి మిత్రుడిగా, తంగాకి తండ్రిగా శ్రీకాంత్ ప్రాధాన్యత ఉన్న పాత్రలో కనిపించాడు. ఇక కేజీఎఫ్ రేంజ్లో దేవర కథను చెప్పే పాత్రలో కనిపించాడు prakash Raj. అజయ్ మురళీకృష్ణ, అభిమన్యు సింగ్ ఇలా చాలామంది ప్యాడింగ్ ఆర్టిస్టులు చాలామందే ఉన్నారు. హీరోయిన్ ఫ్రెండ్స్ బ్యాచ్లో హరితేజ్, హిమజలు కనిపించారు. ఉన్నంతలోనే బాగా తీశారు. వీరందరూ గెటప్లో గెటప్ శ్రీను ఉన్న పాత్ర కామెడీ పరంగా పెద్దగా సెట్ అవ్వలేదు అనిపిస్తుంది.
Rathnavel visual treatment సినిమాకి వండర్ఫుల్. ముఖ్యంగా సముద్రంలో అండర్ వాటర్ సీక్వెన్స్లు పడిన కష్టం స్క్రీన్పై కనిపిస్తుంది. ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. సెకండ్ పార్ట్ కోసం పార్ట్ ఫస్ట్ పార్ట్ని నడిపించిన మూడు గంటల పాటు పెంచినట్టే అనిపిస్తుంది. ఎడిటర్ శ్రీకర శ్రీకర్ ప్రసాద్ వండర్ఫుల్ అనే చెప్పుకోవాలి. కత్తిరించడంలో వారిని మించిన వారే లేరు. మొత్తానికి కొరటాల శివ Jr NTR కాంబినేషన్లో వచ్చిన సెన్సేషనల్ హిట్గా devara సినిమాని చెప్పుకోవచ్చు. సినిమా థియేటర్లో సందడి చేస్తుంది. ఎక్కడ చూసినా కానీ కలెక్షన్ వర్షం కురిపిస్తుంది. సినిమా మాత్రం వండర్ఫుల్గా ఉంది. వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఫీల్ కనిపిస్తుంది. యాక్షన్ ఎలివేషన్స్ సినిమాకి highlight. Thank you so much. Watch.